కేరళ వయనాడ్ బాధితులను ఆదుకోవడానికి కాకినాడ నగర సిపిఎం కమిటీ ఆధ్వర్యంలో జిజిహెచ్ నాన్ స్టాప్ కౌంటర్ వద్ద సహాయ నిధి వసూలు చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా సీనియర్ నేత దువ్వా శేషబాబ్జీ, నగర కన్వీనర్ పలివెల వీరబాబులు మాట్లాడుతూ ఇటీవల భారీగా కురిసిన వర్షాల వల్ల కేరళ వయనాడ్ ప్రాంతంలో ప్రకృతి బీభత్సం సృష్టించిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆదుకోవాల్సిన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని దోషిగా చిత్రీకరించే ప్రయత్నం చేయడం దారుణమన్నారు. ప్రకృతి వైపరీత్యాల సమయంలో రాజకీయ ప్రయోజనాలు పక్కన పెట్టి బాధితులను ఆదుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కాకుండా స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాలను, పౌర సమాజాన్ని భాగస్వాములను చేసుకుని రిలీఫ్ చర్యలు చేపట్టాలని అన్నారు. మీడియాలో వస్తున్న కథనాలు హృదయ విదారకంగా ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. మానవతావాదులు ముందుకు వచ్చి కేరళ వయనాడు ప్రకృతి బీభత్స బాధితుల సహాయ నిధికి తమ వంతు సహకారం అందించాలని సిపిఎం విజ్ఞప్తి చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కమిటీ సభ్యులు మలక వెంకటరమణ, కె నాగజ్యోతి, దుంపల ప్రసాద్, చంద్రమల పద్మ, నాగభక్తుల సూర్యనారాయణ, అనపర్తి ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
వల్ల వయనాడులో కొండ చర్యలు విరిగిపడి అనేక మంది మృత్యువాత పడుతున్నారు. ఇప్పటి వరకు 300 మంది పైగా మరణించినట్టు వార్తలు వచ్చినాయి. మానవతా హృదయంతో స్పందించడం మన సాంప్రదాయంగా వస్తుంది. ఇటీవల కేరళలో వయనాడు
ఇటీవల కురిసిన వర్షాలకి, వరదలకి కేరళలోని వయనాడు ప్రాంతం సమూలంగా సర్వనాశనమైంది. 300 మంది చనిపోయారు. కొన్ని వేల మంది నిరాశ్రయులయ్యారు. వేల సంఖ్యలో ఇళ్ళు కూడా గల్లంతైపోయినాయి. భారీ ఎత్తున ఆస్తి నష్టం జరిగింది. అంటే ఆ కేరళని ఆదుకోవడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రేపు కూడా వద్ద నుండి సేకరిస్తున్నాం. సిపిఎం పార్టీ ఈ విరాళాలన్నింటినీ కూడా కేరళ ప్రజానీకానికి అందించడం జరుగుతుంది. మీరు అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం.
కేరళలో వయనాడు ప్రాంతంలో ప్రభుత్వ ముందస్తు హెచ్చరికల కంటే భారీగా కురిసిన వర్షాలకి కొండ చర్యలు విరిగిపడి పెద్ద ప్రాణ నష్టం జరిగింది. కేంద్ర ప్రభుత్వం వారు విపత్తుగా ప్రకటించి ఆదుకొని పోయి రాష్ట్ర ప్రభుత్వం మీద నిందలు మోపడం చాలా హేయమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న నిధుల్లోనే కేరళకి ఇటువంటి విపత్తులు కొత్త ఏం కాదు. అనేక రకాల సందర్భాల్లో కేరళలో ప్రజలను ఆదుకోవడంలో అక్కడ ముందుకు వచ్చింది. అక్కడ యువజన సంఘాలు, స్వచ్ఛంద సంఘాలు, అనేక మంది విదేశాల్లో ఉన్న కేరళీయులు కూడా ముందుకు వస్తుంటారు. అదే సందర్భంలో దేశవ్యాప్తంగా మన భారతీయుల్లో మానవత్వంలో ముందుండేవారు. ఆ నేపథ్యంలో అనేక మార్లు కేరళయే కాదు ఇతర రాష్ట్రాల్లో ఈ ప్రకృతి వైపరీత్యాలు జరిగినా రాజకీయ తావు లేకుండా ప్రజలందరూ మానవతా హృదయంతో స్పందించి వారి సహాయం అందించడం అనేది భారతదేశంలో ఒక సాంప్రదాయంగా వస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వాలు ఎంత సహాయం చేసినా అక్కడ సహాయ కార్యక్రమాలకి ఏమాత్రం పూర్తిగా సరిపోవు కాబట్టి ప్రజల యొక్క సహాయాన్ని కూడా తీసుకుని తమ వంతు పాత్రగా భాగస్వాములు చేయడం కోసం సిపిఎం ఈరోజు దేశవ్యాప్తంగా కేరళ వయనాడ్ బాధితుల సహాయ నిధిని వసూలు చేస్తున్నది. కాకినాడ నగరంలో జీజీహెచ్ నాన్ స్టాప్ కౌంటర్ వద్ద పెద్ద ఎత్తున కాకినాడ ప్రజలు, ప్రయాణించేవారు సహకరించడం అనేది చాలా అభినందనీయంగా సిపిఎంగా మేము ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా అనేక మంది మానవతామూర్తులు ముందుకు రావాలని, కేరళ వయనాడు సహాయ నిధికి మీ వంతు ఆర్థిక సహాయాన్ని అందించాలని సిపిఎం కాకినాడ నగర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.